హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to sukanya's garden అండి. ఈరోజు అయితే కొమ్మలతో కనకాంబరం మొక్కలు పెంచుకోవచ్చని చాలామందికి తెలుసు. అయితే కొందరు కొత్త వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళు అడుగుతున్నారనమాట. ఇదైతేనండి బ్రైడల్ కనకాంబరము. ఇది కలర్ఫుల్గా ఉంటుంది, బంచెస్ బంచెస్గా ఉంటుందండి. ఈ ఒక్క మొక్క మనం కొనాలి అంటే 150 అండి నర్సరీలో. కానీ ఇది ఒక్క మొక్క కాదండి, 4 కొమ్మలతో డైరెక్ట్గా నేను 50 రూపాయల బకెట్లో అండి, చూస్తున్నారు కదా, 50 రూపాయల బకెట్లో 4 కొమ్మలతో పెంచుకున్న ఇది మన బ్రైడల్ కనకాంబరం అనమాట. ఇలాగ మనం నడుస్తూ వెళ్తూ ఉంటే ఇలాగ పువ్వులు ఉంటే ఎంత బాగుంటుంది కదా. ఇదిగోండి ఈరోజు పూసింది. ఇది ఒక మందారం అండి. ఈ మందారం చూస్తున్నారు కదా, అసలు భలే కలర్గా ఉంది కదా. రెడ్ మీద వచ్చేసి ఎల్లో టచింగ్ ఇచ్చినట్టున్నాడు. అంతే కదండి. ఇవి ఎన్ని కొమ్మలు కూడా నేను చూపిస్తాను. 4 పెట్టుకున్నానండి. ఇదిగోండి చూస్తున్నారుగా, ఇది ఒక కొమ్మ. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఈ పక్కన ఇది ఒక కొమ్మ, 2. తర్వాత ఇది వచ్చేసి మెయిన్ అండి, ఇదొకటి పెద్దది. తర్వాత ఈ మూడిటి మధ్యలో ఇదిగోండి ఇదొకటి. మొత్తం ఈ 4 కొమ్మలు ఇది చెట్టు అండి. ఇది ఈ బ్రైడల్ కనకాంబరం అన్నమాట. నేనైతే ఇది కొన్న మొక్క చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది అయితే నేను కొన్న మొక్క అనమాట. నేను అప్పట్లో 150 పెట్టి తీసుకున్నాను. ఇదేనండి నేను కొమ్మతో పెట్టుకున్న మొక్క అనమాట. ఇది కొన్నాను, అక్కడిది వచ్చేసి కొమ్మ అండి. ఇగోండి చూస్తున్నారు కదా, సింపుల్గా ఇలాగ ఇరక్కొట్టేసాం. ఇక్కడ వచ్చేసి మనం 2 మొక్కలు తీయొచ్చండి వీటిల్లో నుంచి. ఆకులన్నీ తీసేసండి ఇలాగ కంపోస్ట్లు అయితే వేసేసాను. చూస్తున్నారు కదా, ఎప్పుడైనా సరే ముదురు కొమ్మలు తీసుకోవాలి. అలాగే పైన లీవ్స్ అనేది ఉండాలండి. ఇలా లీవ్స్ ఉన్నప్పుడు మొక్క హెల్దీగా బతికిద్ది అనమాట. ముదురు నోట్స్ చూస్తున్నారు కదా, ఆ నోట్స్ అనేది గుచ్చాలి. ఇలాగ సింపుల్గా ఒకటి ఒకటి రెండు అలా పెట్టకూడదండి. ఒక 4-5 పెడితే ఒక 2 మొక్కల పైన మనకి ఈ బంచ్ అనేది మిగిలిద్ది అనమాట. చూస్తున్నారు కదండి, హోల్స్ అనేది చక్కగా ఉండాలి. ఎందుకంటే వాటర్ అనేది నిల్వ ఉండకూడదు. వాటర్ నిల్వ ఉంటే కనుక మనం కటింగ్స్ కాబట్టి ఆ కాడ అనేది కుళ్ళిపోవడం అనేది జరిగిద్ది. అందుకని ఇలాగా మంచి హెల్దీగా హోల్స్ ఉన్నప్పుడు తీసుకోవాలి. అలాగే రెయినీ సీజన్, వర్షాలు పడుతున్నాయి, ఇట్లాంటి రకరకాల కనకాంబరమే కాదండి, రకరకాల మొక్కల కటింగ్స్ అయితే కూడా మనం పెట్టుకోవచ్చు. అవన్నీ అయితే నేను చూపిస్తానండి, నేను ఏమేమి పెట్టుకున్నాను.
సాయిల్ని అయితే కలిపేసుకున్నానండి. ఏమీ లేదండి, ఇసుక, కోకోపీట్, గార్డెన్ సాయిల్ అండి. కంపోస్ట్ అయితే ఏమి కలపలేదనమాట. ఈ మూడు చాలండి. లేదు మీకు కంపోస్ట్ లేదు తర్వాత అనుకుంటే ఒక ఇసుక ఒకటే చాలండి. ఇసుకలోనైనా మనం పెట్టుకోవచ్చు, లేదా అన్నీ ఉన్నా కూడా కలిపి పెట్టుకోవచ్చు. ఇలాగ నేను వాటర్ పోసేసి అయితే ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేశాను అనమాట. వర్షాలు పడేటప్పుడు అండి ఇలాగ పెట్టుకుంటే చక్కగా బతికేస్తుందండి. చాలామందికి బాగా పెట్టడం వచ్చండి మొక్కలు. వాళ్ళు ఏ కాలంలోనైనా పెట్టుకోవచ్చు, వర్షాకాలం అనే కాదు. కొంచెం కొత్తగా స్టార్ట్ చేసుకున్న వాళ్ళు వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి మామూలుగా కొమ్మలు అనేది బతికేస్తాయి అన్నమాట. తర్వాత మనం ఇలాగ ప్రెస్ చేసుకోవాలండి, గాలి లేకోకుండా. ఇంతేనండి, సింపుల్గా చూస్తున్నారు కదా బ్రైడల్ కనకాంబరం మొక్క అయితే మనం నాటేసుకున్నాం. ఇంక నాకు మొక్క సెట్ అయిపోయినట్టేనండి ఇది. నేను కటింగులతో పెట్టుకున్న మొక్కలు అయితే మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఈ మొక్క వచ్చేసి ఒక 15 డేస్ బ్యాక్ పెట్టుకున్నదనమాట. నోట్ చూస్తున్నారు కదండి, ఇక్కడ ఫింగర్ దగ్గర చిగురు స్టార్ట్ అయింది. అందుకేనేనండి 2 ఆకులు ఉంచాలని చెప్పేది, మొక్క బతికింది లేదని. ఇదైతే ఇదిగోండి చక్కగా బతికిపోయి పైన మళ్ళీ మొగ్గ కూడా వచ్చేసింది అనమాట. ఇది అండి. అంతేకాదు ఇదిగోండి నేను పెట్టుకున్న రకరకాల కొమ్మలతో పెట్టినవి అయితే చూపిస్తాను. ఇదిగోండి ఈ వీడియో చేస్తున్నాను, వర్షం కూడా పడుతుందన్నమాట. చూస్తున్నారు కదా కొమ్మలేనండి. ఇదిగోండి ఎంత లైట్ వెయిట్, చూడడానికి ఎంత బరువుగా అనిపిస్తుంది కదా, లైట్ వెయిట్గా ఇది ఒక మొక్క. ఇది తమలపాకులో బ్లాక్ తమలపాకు అండి, ఇది కూడా కొమ్మే. ఇది వచ్చేసి బిళ్ళ గన్నేరులో ముద్దండి. ఇప్పుడు మనం ఇవి పెట్టుకున్నాం అనమాట. ఇది అండి కొమ్మలతో మనం ఇలాగ చక్కగా పెట్టుకోవచ్చండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.